మహిళల ఆర్థిక స్వావలంబనపై జాతీయ స్థాయి మహిళా సాధికారిక సదస్సులో తీర్మానం చేయడం ఎంతో ఆనందంగా ఉందని జూర్ఖండ్ ఎంపీ కల్పన, ఎమ్మెల్సీ గ్రీష్మ అన్నారు. తిరుపతిలో నిర్వహించిన జాతీయ సదస్సుకు హాజరైన వీరు వాయు లింగేశ్వరుని దర్శనార్థం వచ్చారు. దర్శనం పూర్తయ్యాక విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మహిళాభ్యున్నతి లక్ష్యంగా పలు తీర్మానాలు చేశామన్నారు. సామాజిక మాధ్యమాల్లో కృత్రిమ మేధ AI వల్ల ఎదురవుతున్న సమస్యలపై చర్చించారు. ఎంతో చారిత్రాత్మకత, ఆధ్యాత్మిక కలిగిన శ్రీకాళహస్తీశ్వరాలయం సందర్శన ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఆమె తత్వం డబ్బే శాశ్వతం కాదు, మనుషులు శాశ్వతం, మనం చేసిన పని శాశ్వతం అని చెప్పి చెట్టు కింద కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆమె చెప్పడం ఏంటంటే, నారాయణమూర్తి గారు ఎంతో సంపాదించారు, అవన్నీ మనం బయట తీసుకుపోయేది లేదు, కానీ మనం ఇచ్చే పేరు, మనం సంపాదించే పేరే శాశ్వతంగా ఉంటుందని చెప్పి ఆమె చెప్పిన మాట జీవితంలో మర్చిపోలేం. ఎందుకంటే నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణ ఉన్నప్పుడు ఆయన సంపాదించిన పేరే మిగిలింది. ఆయన లేకపోయినా ఈరోజు మా చెల్లెలు రిష్తా మన గ్రీష్మ మాట్లాడేటప్పుడు అది చిన్నప్పుడే నాకు కలిసి పెరిగింది చిన్నది. సో ఎప్పుడు మా చిన్న చెల్లెలు అది. సో పాప మాట్లాడేటప్పుడు ఆయన పాట వచ్చిందంటే దేవుడి సన్నిధిలో ఆయన చేసిన మంచితనం కాదు. సో మనం పోయిన తర్వాత కూడా మన పేరు శాశ్వతంగా నిలబడిపోయేటట్టు చేసుకోవాలని అది నా ఆశ. కాబట్టి ఈరోజు అందరూ వచ్చిన దానికి ఎంపీకి, అటు ఎమ్మెల్యేకి, ఎమ్మెల్సీలకి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేసుకుంటూ అట్లనే సర్వే జన సుఖినో భవంతు, అందరూ కూడా హాయిగా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ దగ్గర రావడం జరిగింది. రంగరంగ వైభవంగా ఈరోజు తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు మహిళా శక్తి గురించి మనందరం రావడం, కూర్చోవడం అనేది నిజంగానే పూర్వజన్మ సుకృతం అనుకోవచ్చు. 2 రోజుల కార్యక్రమం తర్వాత ఈరోజు మరి ఎవరైతే ఓం బిర్లా గారు ఉన్నారు, అయ్యన్న పాత్రుడు గారు, త్రిపులార్ గారు, రాజు గారు, దాని తర్వాత డిప్యూటీ స్పీకర్ లోక్సభ గారు ఈరోజు రావడం జరిగింది. ఈరోజు చూస్తే అందరూ కూడా కాళహస్తికి వచ్చి ఈరోజు దర్శనం చేసుకునే పరిస్థితి ఉంది. దాంట్లో ఒక 20-30% మరి రాలేకపోయినా నేను ఒక ఆలోచన చేసి మన ఈశ్వరుడే వాళ్ళు ఆశీర్వదించాలో వాళ్ళ దగ్గర పోవాలని చెప్పి మరి ప్రసాదాలు కావచ్చు, గుడిమల్లం కాఫీ టేబుల్ బుక్ కావచ్చు, అటనే ప్రతి మహిళకి మన సొంతంగా కలంకారీ చీర ఇచ్చి, ఎందుకంటే ఆడవారికి ఏమి ఇచ్చినా చీర ఇస్తే అంత ఆనందం, ఏం గుర్తుండదు, ఆ చీరలు ఇస్తే అది గుర్తుండదు, శుభసూచకం. పైగా మన తెలుగింటి మర్యాద ఇవ్వడం అనేది తెలుగుదనంలో మర్యాద. సో వీళ్ళందరూ మన దేవుడి సన్నిధికి వచ్చారు కాబట్టి నా తరపున అంటే బాబు గారి తరపున, లోకేష్ గారి తరపున, మా తెలుగుదేశం పార్టీ కుటుంబం తరపున మరి ఈరోజు ఇవన్నీ కానుకలు వాళ్ళకి ఇచ్చి పంపించిన వెంటనే వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. పైగా ఈరోజు వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరు అంటున్నారు గ్రేట్ ప్లేస్ అంటే చాలా దగ్గరికి వెళ్ళాము కానీ శానిటైజేషన్ కానీ లైటింగ్ చక్కగా చేస్తున్నారు అని చెప్పి అప్రిషియేట్ చేస్తుంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కష్టే ఫలి అంటారు, కష్టానికి తగ్గ ఫలితం వచ్చింది కాబట్టి ఈరోజు అందరూ బయట. అట్లనే పొద్దున సుధా గారు రావడం నిజంగా నాకు ఆవిడంటే ఎనలేని ఇష్టం. మా అమ్మగారు ఎంత ఇష్టమో ఆవంటే అంత ఇష్టం. ఆమె రీల్స్ చూడడం, ఆమెతో చూసుకొని ఆమె ఏ రకంగా
యువ నాయకులు అందరం ఈ రోజు కాళహస్తికి రావడం జరిగింది. స్వామివారిది అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అయితే 2 రోజులుగా జరిగిన మహిళా సదస్సు ఏదైతే జాతీయ మహిళా సదస్సు తిరుపతిలో జరుగుతుందో దిగ్విజయంగా జరిగింది. తెల్లవారి స్వామివారిని కొండ మీద దర్శించుకోవడం జరిగింది. ఈ 2 రోజులు మహిళలు ఎలాగ చట్టసభల్లోని ఎలాంటి చట్టాలు తేవాలి, చట్టాల్లోని ఎలాంటి సవరణలు తీసుకొని రావాలి అన్న దాని గురించి ఓం బిర్లా గారి లోక్సభ పార్లమెంట్ స్పీకర్ గారు ఓం బిర్లా సమక్షంలోని జరిగిన మీటింగ్ ఇది. ఫలితాలు చాలా బాగున్నాయి. స్పీకర్ గారు మన అయ్యన్న పాత్రుడు గారు కూడా దానికి ఆమోదం పలికారు. పురంధరేశ్వరి గారి ఆధ్వర్యంలో జరిగింది. అన్ని సక్రమంగా చేసుకొని దిగ్విజయంగా చేసుకొని ఆ దేవదేవుల తాలూకా ఆశీస్సులు మా మీద ఎల్లప్పుడూ ఉండాలని ఈ రోజు కాళహస్తికి రావడం జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణ గారు, అన్నగారు, అలాగే వదిన రిషిత గారు మమ్మల్ని దగ్గరుండి ఆశీర్వచనం చేయించి మరీ మమ్మల్ని దగ్గరుండి మా కుటుంబ సభ్యుల్లాగా ఎల్లవేళ ఎప్పుడు ఆ బొజ్జల అదే చూడండి అలవాట్లోనే సుధీర్ రెడ్డి గారు ఎప్పుడూ మమ్మల్ని ఇంట్లోని కుటుంబ సభ్యుల్లాగా తీసుకొని వచ్చి దర్శనం అన్ని చేయించడం జరిగింది.
మా నాన్న పేరు చెప్పు, నా పేరు చెప్పు.
చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ మనస్ఫూర్తిగా ఒకటే కోరుకుంటున్నాను, ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఆ శివుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలని మేము ఎప్పుడూ కోరుకుంటాం. మన ప్రభుత్వం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుధీర్ అన్నకి మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అవి మళ్ళా పెట్టాలంటే ఏం చేయాలా?
ABN cameraman ఒక్కరు వానికి హకీం చేదివా.